సేవా దృక్పథంతో వాలంటీర్లుగా పనిచేస్తున్న తమపై పనిగట్టుకుని అసత్య ప్రచారాలు చేయడం, పేదల సేవకు దూరం చేయడంతో వాలంటీర్ బాధ్యతకు రాజీనామాలు చేశామని పంటపాలెం వాలంటీర్లు తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పంటపాలెం గ్రామ సచివాలయంలో వాలంటీర్లుగా పనిచేస్తున్న మొత్తం 15 మంది వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా చేశారు. ముత్తుకూరు ఎంపీడీఓకి సదరు వాలంటీర్లు తమ రాజీనామా లేఖలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉన్నత చదువులు చదివినప్పటికీ సేవ చేయాలనే ఒకే ఉద్దేశంతో వాలంటీర్గా పనిచేస్తున్నామని చెప్పారు. అయితే ఈసీకి ఫిర్యాదు చేసిన కొందరి కారణంగా సేవ చేసే అవకాశం లేకుండా పోయిందని, కాబట్టి వాలంటీర్ బాధ్యత వదులుకొని ఇన్ని రోజులు తమకు అవకాశం కల్పించిన జగన్మోహన్రెడ్డికి పనిచేయడం కోసం రాజీనామా చేశామని వారు చెప్పారు.
ముత్తుకూరు మండలం పంటపాలెం సచివాలయంలో వాలంటీర్గా పనిచేస్తున్నాను. మేము చాలా సేవా దృక్పథంతో ఈ ఉన్నత చదువులు చదివినా కూడా సేవా దృక్పథంతో ప్రజలకు సేవ చేయాలని వాలంటీర్గా చేరాను. కానీ ప్రతిపక్ష నాయకులు మమ్మల్ని మేము ఏదో చెడు చేస్తున్నాం ప్రజలకు, మేమంతా చెడుగా అందరికీ ప్రతి కుటుంబానికి చెడు చేస్తున్నాం అని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ నెలలో పెన్షన్ కూడా మమ్మల్ని ఇవ్వకుండా ఈసీ గారికి మా మీద కంప్లైంట్ చేసి ఆపేశారు. దీనివల్ల చాలా మంది వృద్ధులు కానీ ప్రజలు కానీ చాలా ఇబ్బందులకు లోనయ్యారు. మేము గౌరవ వేతనం కింద తీసుకునే 5,000 కోసం మేము పనిచేయట్లేదు. ప్రజలకు ఏదో సేవ చేయాలనే భావంతోనే మేము వాలంటీర్గా జాయిన్ అయ్యాము. కానీ వాళ్ళు మా మీద ఇటువంటి ఆరోపణలు మోపి మమ్మల్ని మా మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడడం మాకు చాలా బాధను కలిగించింది. అందుకే మేము జగనన్నకి తోడుగా నిలబడాలని, ఆయనకు సైనికులుగా నిలవాలని, స్టార్ క్యాంపెయినర్గా మేము ఆయన కోసం పనిచేయాలని నిర్ణయించుకొని మాకు మేముగానే రాజీనామా చేయదలుచుకున్నాం.
పేరు పోలూరు సుధీర్ కుమారు, ముత్తుకూరు మండలం పంటపాలెం సచివాలయంలో వాలంటీర్గా జాబ్ చేస్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో దాని మీద మమ్మల్ని గోను సంచులు మోసే వాళ్ళుగా, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆడవాళ్ళని ట్రాప్ చేస్తూ మీరు ప్రభుత్వాన్ని ఒక స్కామ్ లాగా చేస్తున్నారని చెప్పి మా మీద అనేక విధాలుగా ఆయన ప్రలోభాలకు, ప్రజల ప్రలోభాలకు వాలంటీర్ వ్యవస్థ మీద చెడ్డుగా రావాలని చెప్పి ఆయన మా మీద చాలా విధంగా చేస్తున్నారు. అదేవిధంగా మేము వారు మా వాలంటీర్ వ్యవస్థ మీద చేస్తున్న దుష్ప్రచారాన్ని ఖండిస్తూ మేము కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి గెలుపు కోసం, అలాగే జగనన్న గారి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తామని, వారికి మద్దతుగా, కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి మద్దతుగా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా మా సచివాలయం నుంచి కూడా, పంటపాలెం సచివాలయం నుంచి మేము ముఖమ్మడిగా రాజీనామా చేస్తున్నాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.